హైదరాబాద్ జేఎన్టీయూ యూనివర్సిటీలో ఘనంగా నిర్వహించిన తీజ్ వేడుకల్లో ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ డోర్నకల్ శాసనసభ్యులు డాక్టర్ జాటోత్ రాంచందర్ నాయక్, జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు జాటోత్ హుసేన్ నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్ర యావత్తుగా గత శ్రావణ మాసం నెల మాసం స్టార్ట్ అయిన మొదటి నుంచి మా గిరిజన బంజారా యువతి యువకులు గతంలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్రం అంతటా మరి వారి సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడుకునే ప్రయత్నంలో భాగంగా తీజ్ పండుగని నిర్వహించుకుంటున్నారు. ముఖ్యంగా హైదరాబాద్ నడిబొడ్డున మరి మేడిపల్లి దగ్గర నుంచి మొదలు పెడితే కూకట్పల్లి దాకా, అదేవిధంగా మేడ్చల్ దగ్గర నుంచి మొదలు పెడితే షా శంషాబాద్ దాకా మరి గిరిజన సోదర సోదరిమణులు ఉత్సాహంగా ఆనందోత్సవాలతోని నిర్వహించుకునే పండగ. రాష్ట్రమంతటా మరి పాడి పంటలు పండాలి, సిరి సంపదలతోని వారి కుటుంబాలు మరి వెదజిల్లాలి. అదేవిధంగా ఆరు ఆరోగ్యాలతోని రాష్ట్రమంతటా ప్రజానీకం సుభిక్షంగా ఉండాలి. అదేవిధంగా రాష్ట్ర తెలంగాణ ప్రభుత్వం మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి మరి పాలన మంచిగా సాగాలని చెప్పేసి, అదేవిధంగా యువతులు వారి భవిష్యత్తు మంచిగా ఉండాలని, వారికి మంచి ఉద్యోగాలు, అదేవిధంగా మంచి సంబంధాలు రావాలని చెప్పి చేసుకునే మరి తీజ్ పండగ. మరి భవిష్యత్తులో కూడా ఈ సాంప్రదాయాన్ని కొనసాగించే విధంగా మరి బంజారా సంస్కృతిని కాపాడుకునే విధంగా ప్రకృతిని మాత్రమే నమ్ముకొని చెట్లే మా దేవతలు, బండలే మా రాళ్ళు, మా రాళ్లే మా దేవ దేవుళ్ళు, కొండలే మా దేవాలయాలు, అదేవిధంగా ఈ ప్రకృతే మా సాంప్రదాయం అని చెప్పేసి దాన్ని మళ్ళీ చాటింపు చేసే విధంగా మరి జేఎన్టీయూ యూనివర్సిటీలో విద్యార్థిని విద్యార్థులు అందరూ ఏకమై మరి గత పది రోజులుగా నవరాత్రులుగా మరి వారు కష్టపడి మరి పోసి అంటే దీన్ని నీరు పోసి మరి నారుగా ఈరోజు మరి నిమజ్జనానికి ఈ ఉత్సవానికి మమ్మల్ని పిలిచి ఈ కార్యక్రమం చేస్తున్నందుకు నిర్వాహకులకు.